ఇందిరమ్మ ఇళ్లకు ఎనిమిది ట్రాక్టర్లే ఫ్రీ ఇసుకరంట. నలభై నుంచి నాలుగు వందల గజాల్లోనే ఇల్లు కట్టుకోవాలి. ఇక ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఇక ఇల్లు వాళ్ళు బిల్లు ఇయ్యరు, ఇక మీ సొంత మీ పైసలు పెట్టి మీరు కట్టుకోవాలి అంతే. ఆరు వందల కంటే ఎక్కువ కట్టద్దు ఇక, అరవై కంటే సారీ అరవై గజాల కంటే ఎక్కువ కట్టద్దు ఇక. కట్టినామంటే ఇక వాళ్ళు మనకేమి ఇయ్యరు ఇక పైసలు. నాలుగు నలభై నుంచి అరవై గజాల్లోనే ఇల్లు కట్టుకోవాలి. ఇక విడతల వారీగా ఐదు లక్షలు ఇస్తామని ఇస్తామని చెప్తా ఉన్నారు. విడతల వారీగా ఒక్కసారి కూడా ఇయ్యరు. మళ్ళా పైసలు చాలకపోతే మహిళా సంఘంలో లోన్ తీసుకోండి మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తా ఉన్నాడు. ఈ ఐదు లక్షలతో ఇల్లు కట్టుకోక కట్టుకోవడం మీతో కాకపోతే మహిళా సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళ అందులో లోన్ తీసుకొని కట్టుకోరని చెప్తుండు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంకు సంబంధించిన కండిషన్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇంటి నిర్మాణానికి కావలసిన ఇటుకను ఉచితంగా అందజేస్తామని ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది. ఇక వేదిక పైన మంత్రులు సైతం ఇదే చెప్పారు. ఇక అయితే ఇప్పుడే ఎనిమిది ట్రాక్టర్లు వరకే ఇక ఉచితంగా ఇస్తామని చెప్పారు. పైగా లబ్ధిదారులు కేవలం నలభై నుంచి అరవై గజాల స్థలంలోనే ఇల్లు కట్టుకోవాలని కూడా చెప్పారు. ఈ నిబంధన ప్రకారం ఇల్లు కట్టుకుంటేనే మొత్తానికి ఇస్తామన్న రూపాయలు ఐదు లక్షలు విడతల వారీగా అందజేస్తామని చెప్పారు. ఇక ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఐదు లక్షలు సరిపోకపోతే మహిళా సంఘాల నుంచి లక్ష వరకు రుణం పొందిస్తామని కూడా ఇచ్చే రుణం మహిళా సంఘంతో సంఘంలో కట్టుకోవాలంటూ ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పిండు. పైసలు లేకపోతే మహిళా సంఘంలో తీసుకోరి, మొత్తానికి ఆ నలభై నుంచి అరవై గజాల లోపు మాత్రమే ఇల్లు కట్టుకోరి. అంతకంటే ఎక్కువ కట్టుకుంటే, అంతకంటే ఎక్కువ పథకం పెట్టుకుంటే మీకు ఇల్లు ఇయ్యం, ఇచ్చే ప్రసక్తి లేదు.